సార్, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడితే పోలవరం ప్రాజెక్టు నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు చంద్రబాబు గారే చేశారు. అండ్ అలాగే పోలవరం నిర్ణయాలు అంటే ఆలస్యం వల్ల కూడా ఈ చంద్రబాబు గారి వల్లనే ఆలస్యం జరిగింది, అది కట్టకపోవడము, దాని నిర్ణయాలు కూడా తప్పుడుగానే చంద్రబాబు గారు చేయించారు అనేసి అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు సైంటిఫికల్ మెథడ్గా మొత్తం సైంటిఫికల్గా మొత్తం టెక్నికల్గా ఏ ఒక్క లోపం లేకుండా పోలవరం కన్స్ట్రక్షన్ జరిగింది. కేవలం సాయిల్ టెస్టింగ్కే 1.5 సంవత్సరంన్నర పట్టింది. మొత్తం టెక్నికాలిటీ పర్మిషన్లతో సహా ఏ విధంగా అయితే ఎక్స్పర్ట్స్ పర్మిషన్ ఉంటుందో ఆ ఎక్స్పర్ట్ పర్మిషన్ల ప్రకారంగానే, అనుమతుల ప్రకారంగానే పోలవరం కన్స్ట్రక్షన్ చేశారు. పోలవరం ఒక ప్రెస్టీజియస్గా తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు పూర్తి చేశారు. ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వదిలిపెట్టాడో అక్కడే ఆగిపోయింది ఇప్పటి వరకు. డైఫ్రామ్ వాల్ సాకు చూపించుకుంటూ ఇప్పటి వరకు పోలవరంలో ఒక రాయి తీసింది లేదు, ఒక కిటిక పెట్టింది లేదు. ఇది జగన్మోహన్ రెడ్డి అసమర్థత. తాను అసమర్థగా కప్పుపుచ్చుకోవడానికి చంద్రబాబు మీద నెపం ఎత్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఉన్న ఫండ్స్ అన్నీ నీ పథకాలకు డైవర్ట్ చేస్తున్నావు. ప్రతిదీ కూడా గ్రామ పంచాయతీ ఫండ్స్ కూడా నువ్వు పథకాలకు డైవర్ట్ చేసినావు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయడానికి రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అది 1000 కోట్లున్న తీసుకొచ్చి నువ్వు 700 కోట్లు ఇచ్చావు. 700 కోట్లు సాధ్యం కాదు, ఆ పని పూర్తి కాదు. ఆ విధంగా నువ్వు కాంట్రాక్టర్ తోటి ఉల్టా డబ్బులు వసూలు చేసావు. ఈ యొక్క అక్రమాలన్నీ కూడా రేపు బయట పెడతాం, మేమే పెడతాం.
ఓకే.
చంద్రబాబు మీద ఏ విధంగా నెపం నెడతావు? చంద్రబాబు ఎక్కడైతే వదిలిపోయినరు కదా, అప్పటి వరకు రికార్డ్స్ ఉన్నాయి కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు ఏం పీకినట్టు మరి ఎందుకు పూర్తి చేయలేకపోయినావు? నీ ఎన్నికల హామీలో చెప్పినావు కదా, మేనిఫెస్టోలో చెప్పినావు, సంవత్సరంలోగా మేము ఖచ్చితంగా పోలవరం పూర్తి చేస్తామని చెప్పావు. ఏం చేసావు? ఒక ఫీట్ కూడా నువ్వు కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేయలేదు పోలవరంలో. అదే కాకుండా అనేక ప్రాజెక్టులు అదే విధంగా పెండింగ్ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ ప్రాజెక్టులు కానీ, ఎక్కడ రోడ్లు కానీ ఎక్కడ నువ్వు వేసింది లేదు. ఆ నేషనల్ హైవేస్గా ఒకటే మాత్రం అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది కాబట్టి వాళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోయారు తప్ప నువ్వు చేసింది ఏంది? జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంది ఆంధ్రప్రదేశ్కి? మోసం, మోసం, మోసం తప్ప ఇంకా ఏమీ లేదు.
ఓకే.
నీకు ఉండడానికి ఒక కొంప కట్టుకున్నావు, తాడేపల్లి కొంపల, ఇంకేముంది?
సార్, ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఏం చెప్తున్నారు అంటే, నేను కనుక ఒకవేళ సినిమాల్లోకి వెళ్తే పవన్ కళ్యాణ్ పీడబోయేది, పల్నాడు జిల్లాలో కూడా నెక్స్ట్ వచ్చేది మేమే, సర్వేలన్నీ మాకు అంటే సర్వేలన్నీ చెప్తున్నది ప్రజలు చెప్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, వాళ్ళు ఎవరికి ఓటేయాలో ప్రజలకు తెలుసు అని బహిరంగంగానే చెప్తున్నారు. సో దీని గురించి ఏం చెప్తారు మీరు?
పవన్ కళ్యాణ్ గారు ఒక professional star, professional cinema actor. ఆయన ప్రొఫెషనల్గా సినిమా సెట్లోనే యాక్టింగ్ చేయడం, ఆ తర్వాత నిజ జీవితంలో ఉండిపోతాడు. ఈడ్లాగా తాగిన మత్తులో ఎక్కడ బయట కూలీలతోటి ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు ఊపుకుంటా డ్యాన్స్, రోడ్ల మీద డ్యాన్స్ చేయడు కదా.
ఒక ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా నడి రోడ్డు పైన డ్యాన్సులు చేయడము, ఆడడము, దుంకులాడడము, అది ఏ విధంగా సబబు? ఒక నాయకుడు అంటే ప్రజలకు ఒక రోల్ మోడల్గా ఉండాలి. ఆనాడు ఎన్టీ రామారావు గారు కానివ్వండి, చిరంజీవి గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, సినిమా సెట్లోనే షూటింగ్ యాక్టింగ్ చేసేవారు, షూటింగ్లో పనిచేసేవారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏ రోజు కూడా అసభ్యంగా కానీ ఒక సమాజం వ్యతిరేకించే విధంగా ఎప్పుడు ప్రవర్తించలేదు ఎవరైనా కానీ, ఏ యాక్టర్ అయినా కానివ్వండి. ఇక్కడ నువ్వు యాక్టరే కాకపోతుంది, నీ అంతలో నువ్వు యాక్టర్ అనుకుంటివి, నీ అంతలో నువ్వు డాన్సర్ అనుకుంటివి, నీ ఇష్టం వచ్చినట్టు చిందులు వేస్తున్నావు రోడ్ల పైన. నువ్వు ఏ రోడ్డు పైన చిందులు వేస్తున్నావు, ఎవరు చూస్తుండ్రు, అది ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తున్నారు, ఆ ఇంగిత జ్ఞానం నీకుందా? అది నీ కెపాసిటీ. నక్కకు నాగలోకంకు ఉన్నటువంటి వ్యత్యాసం, పవన్ కళ్యాణ్కి ఈ అంబటి అనుకున్నటువంటి వ్యత్యాసం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.